ఇన్ఛార్జ్ అయిన ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి మీద కొన్ని అభూతమైన కల్పనలు సృష్టిస్తూ ఉన్నారు కొంతమంది నాయకులు.
ప్యాకెట్ తీసుకొచ్చి టీ పెట్టు.
ఎక్కడ కూడా గ్రానైట్ క్వారీస్ కానివ్వండి, శాండ్ క్వారీస్ కానివ్వండి, ఎక్కడ కూడా ఒక్కటైనా ప్రూవ్ చేయండి దయచేసి. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మాట్లాడే వ్యక్తులకు, ఎందుకంటే వారు వచ్చిందే ఇక్కడికి సోషల్ సర్వీస్ చేయడానికి వచ్చిండ్రు. వారు సర్వీస్ చేసే క్రమంలో మా కార్యకర్తలకే గ్రామాల మండల వారీగా మీటింగులు పెట్టి మాకే ఆర్డర్లు పాస్ చేసినాం. ఎక్కడ కూడా శాండ్ క్వారీలలో కానీ, ల్యాండ్ ల్యాండ్ మాఫియాలో కానీ ఎక్కడ కూడా మీరు ఎవరు సపోర్ట్ చేయొద్దు, వైట్ పేపర్ ఉండాలని చెప్పి మా అందరికీ కూడా ఆర్డర్ పాస్ చేయడం జరిగింది ఝాన్సీ రెడ్డి. మరి అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు కొంతమంది కుట్రదారులు వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక ఈరోజు వారిని శాండ్ అమ్ముకుంటున్నారని, లేకపోతే మాలకొండ గుట్ట కాంట్రాక్టర్ వచ్చి మేడం కలిసిండని, రాయపర్తి మండలంలో క్వారీ చేస్తే దాదొచ్చి కలిసిండని ఇలాంటి నిందలు ఇస్తూ ఉన్నారు కొంతమంది. ఇది ఓర్చుకోలేక చేస్తూ ఉన్నారని నేను చెప్తా ఉన్నాను. రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతున్నది కాబట్టి, రాబోయే రోజుల్లో అడ్రస్ గల్ల గల్లంతయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది కోవర్ట్స్, కొంతమంది నాయకులు ఇట్లా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి అది కరెక్ట్ కాదు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఎవరైనా ఏదైనా నిందించే ముందు దాస్వామి ఝాన్సీ రెడ్డి గారి మీద నిందించే ముందు మీరు విత్ ప్రూఫ్ తోటి మాట్లాడాలి, లేకపోతే మాత్రం ఇజ్జత్ వేయాల్సి వస్తుంది, దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. కొంతమంది తీసుకోవాలి. మేము ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, మరి వారు వచ్చింది సోషల్ సర్వీస్కే వచ్చింది తప్ప ఒకవేళ వారి పౌరసత్వం లేకపోయినా రాకపోయినా తన వారసత్వాన్ని తీసుకొచ్చి కోడల్ని ఇక్కడ ఎమ్మెల్యే చేసిన ఘనత ఈరోజు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారిది. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు రాజకీయంగా తట్టుకోలేక ఇలాంటి నిందలు మోపడం కరెక్ట్ కాదు. మిగతా రాజకీయ పార్టీలకు చెప్తా ఉన్నాం, ఇందులో కూడా ఒకరిద్దరు కోవర్ట్స్ వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకొని, అవతల పార్టీ వాళ్ళతో సంబంధాలు పెట్టుకొని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు ప్రూవ్ చేయండి, ఏదైనా మాట్లాడే ముందు ప్రూవ్ చేయండి. గ్రానైట్ క్వారీస్ కానివ్వండి, శాండ్ క్వారీస్ కానివ్వండి, ఏ క్వారీలనైనా ఎక్కడన్నా ఝాన్సీ మేడం ఎవరైనా వచ్చి కలిసిందా, ఎవరైనా వచ్చి ఏదైనా మాట్లాడిందా? ఆమె మా కార్యకర్తలకే చెప్తా ఉన్నారు, మీరు ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కావద్దని ఆర్డర్స్ పాస్ చేసి మండలాల మీటింగులు పెట్టి ఏ కార్యకర్త కూడా గతంలో పాలకులలో కొన్ని ధ్వంసాలు జరిగినాయి, కొంతమంది ప్రజలకు అన్యాయం జరిగింది, నా నేనున్న ఐదు సంవత్సరాలలో నా కోడలు కానీ నేనున్న ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఏ ఒక్క సామాన్య మానవుడు కూడా అన్యాయం జరగడానికి వీల్లేదు, ఏ కాంట్రాక్టర్తో కూడా కుమ్మక్క అవడానికి వీల్లేదు. అటువంటిది కనుక నా దృష్టికి వస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానని మా కార్యకర్తలకు ఆదేశం ఇచ్చి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు నీకు శాండ్ మాఫియా ఉంది, గ్రానైట్లో వాటర్ వాటాలు ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడడం అవివేకం. ఎందుకంటే మరి ఆ వ్యక్తి ఈరోజు సామాన్యమైన వ్యక్తి కాదు. వారికి భగవంతుడు ఇచ్చింది వందల కోట్ల రూపాయలని, ఇక్కడికి వచ్చింది సర్వీస్ చేయడానికి అమెరికా నుంచి వచ్చిండ్రు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు సర్వీస్ చేస్తారని చెప్పి రావడం జరిగింది, సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఆ సర్వీస్లో క్రమంలో ఓర్చుకోలేక కొంతమంది పార్టీ నాయకులు, కొంతమంది అవతల నాయకులు అనుకోండి, కొంతమంది ఎగేసి ఇలాంటి మాటలు చెప్పిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైనా చెప్పే ముందు హెచ్చరిస్తూ ఉన్నాం, రాబోయే రోజుల్లో ఎవరు మాట్లాడినా మీరు పరువు నష్టం దావాకు బాధ్యులు కావాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఇటువంటి విత్ ప్రూఫ్ తోటి నిందలేయాలి తప్ప ప్రూఫ్ లేకుండా నిందలేస్తే మాత్రం మేము బరాబరి కోర్టులో చూపెట్టాల్సి వస్తుంది ఎవరికైనా. రేపు మొన్న ఎన్టీవీలో రావడం జరిగింది, అత్త పెత్తనం కోడలనే మాట్లాడిండు. అత్త పెత్తనం కాదు, ఆమె ఇక్కడికి వచ్చినాడు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఇచ్చింది, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆమె. ఆమె పౌరసత్వం లేకపోవచ్చు, కానీ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. పనిచేసే క్రమంలో ఎక్కడన్నా అఫీషియల్ అధికారులను బెదిరించిందా? ఎవరన్నా అధికారులను ఏమన్నా వార్నింగ్ ఇవ్వడం జరిగిందా? ఏ అధికారన్నా మీకు వచ్చి కంప్లైంట్ చేసిండా? ఏ అధికారితో ఇబ్బంది, ఝాన్సీ మేడంతో ఇబ్బంది వచ్చింది అన్నప్పుడు మీరు మాట్లాడండి. అధికారికంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఆమె మాట్లాడుతూ ఉన్న అధికారులతోటి, రివ్యూ కూడా ఆమె పెడతా ఉన్నది. అధికారుల రివ్యూ పెట్టినప్పుడు కొన్ని గ్రామాల సమస్యలు ఉన్నప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారి పక్కన మేము అందరం కూర్చున్నాం రివ్యూలో. మా పార్టీ అధికారం ఉన్నది, మా గవర్నమెంట్ ఉన్నది, మా సర్పంచులు, మా ఎంపీటీసీలు అందరూ వచ్చినప్పుడు కూర్చోబెట్టి మాట్లాడినాం. అది మా పార్టీ ప్రతినిధి కాబట్టి కూర్చోబెట్టి మాట్లాడినాం తప్ప ఏ అధికారి కూడా ఆర్డర్ పాస్ చేయలేము. ఈ పని చేయండి, నాకు ఈ లిస్ట్ ఇవ్వండి, లేకపోతే ఇది చేయండి అని చెప్పలేదు. ఇట్లా చేసుకోండి అని సలహా ఇచ్చింది. ఈ పద్ధతిలో మీరు చేసుకోండి, ఇట్లా చేసుకుంటే కాన్స్టిట్యున్సీ బాగుపడుతుంది, ప్రజలకు సేవ చేయండి అని చెప్పింది. కాబట్టి దాన్ని తప్పు అర్థం చేసుకొని కొంతమంది బీఆర్ఎస్ నాయకులతో కోర్టు అయ్యో బీఆర్ఎస్ నాయకులు కొంతమంది ఇలా మాట్లాడిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడితే మరి వారు తప్పకుండా వారు కోర్టుకు హాజరు కావాల్సి వస్తుంది. మేము ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఝాన్సీ మేడం వారి పరిస్థితి మీకు తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. తెలిస్తేనే నలభై ఏడు వేల మెజార్టీతో గెలిపించారు. వారు చేసినటువంటి సర్వీసు రాబోయే రోజుల్లో మాకు ఐదేళ్ళు సర్వీస్ చేస్తానే ఉద్దేశంతో వారు కోడలు గెలిపించుకున్నారు. వారు క్యాండిడేట్ కాబట్టి వారు కోడలని చెప్తే కూడా మెజార్టీ ఓట్లు వేసారు. లాస్ట్ టైం దయాకర్ రావు రెండు వేల పద్దెనిమిదిలో యాభై వేలతో గెలిస్తే ఈమె నలభై ఏడు వేల ఐదు వందలతో గెలిచింది. అంటే లక్ష ఓట్లు అదనంగా పడ్డాయి పోయినసారి రెండు వేల పద్దెనిమిదికి ఇరవై మూడుకు తేడా చూస్తే. మరి అటువంటి వ్యక్తి ఈ రోజు ఇక్కడికి వచ్చి ప్రజల ఆదరాభిమానాలు చూసి ఓర్చుకోలేక ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో ఎవరికైనా చెప్తా ఉన్నాం, ఎవరైనా మాట్లాడితే ఇప్పుడు దేవరూపంలో కూడా మాట్లాడి మాట్లాడిన కొంతమంది వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీకు ఏదైనా ప్రూఫ్ ఉంటే మీడియా ద్వారా తెచ్చి ప్రూఫ్ చూపెట్టండి, ప్రూఫ్ చూపెట్టి మాట్లాడండి.
మీరు ప్రూఫ్ లేకుండా ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు ఎవ్వరు కూడా ఈరోజు గతంలో మొన్ననే మొన్న మాట్లాడడం జరిగింది. ఈ రోజు దాని మీదనే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరు కూడా మీరు మాట్లాడే ముందు ప్రూఫ్ లేకుండా మాట్లాడితే మాత్రం శిక్షార్హులు అవుతారని చెప్పి చెప్తా ఉన్నాం.